మానవ జీవితంలో అత్యంత కష్టతరమైన విషయాలలో ఒకటి ఇతరులకు నో చెప్పడం. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని మనం ఇష్టపడతామని చెప్పలేము. మనకు నచ్చని వారు కూడా మన సర్కిల్లో ఉంటారు. కానీ కొంతమందికి నో చెప్పడం అలవాటు చేసుకోవాలి. నచ్చినా నచ్చకపోయినా తగిన గౌరవంతో వ్యవహరించాలని చాణక్యుడు చెప్పాడు. అయితే చాణక్యుడు తన చాణక్య నీతిలో కొన్ని రకాల వ్యక్తులను మీ ఇంట్లో ఉండటానికి లేదా మీ జీవితంలో వచ్చేందుకు ఎప్పుడూ అనుమతించకూడదని సలహా ఇచ్చాడు. ప్రపంచంలో చాలామంది తమ అసలు రంగులను దాచుకుంటారు. అలాంటి వ్యక్తులు ఇతరుల ముందు చాలా నిజాయితీగా ఉంటారు. వారి వెనుక చెడుగా మాట్లాడతారు. అలాంటి వారిని ఎప్పుడూ ఇళ్లలోకి రానివ్వకూడదని చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడి ప్రకారం వారి వ్యక్తిత్వంలో రెండు వేర్వేరు పార్శ్వాలు ఉన్నవారు అందరికంటే చెడ్డవారు. అలాంటి వారు మీ ముందు తీయగా మాట్లాడతారు. మీ వెనక మీ గురించి పుకార్లు వ్యాప్తి చేస్తారు. అలాంటి వారికి దూరంగా ఉండాలి. జీవితంలో చెడు చేసే వాళ్లకు కొదవలేదు. ఇటువంటి వ్యక్తులు తరచుగా ప్రజల మనస్సులను కూడా విషపూరితం చేస్తారు. అలాంటి వారికి ఎప్పుడూ దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎల్లప్పుడూ నమ్మదగిన వారు కాదు. వారు ప్రజలను వెన్నుపోటు పొడిచి మొరటుగా ప్రవర్తిస్తారు, చెడును కలిగిస్తారు. అలాంటి వారిని ఎప్పుడూ ఇంట్లోకి రానివ్వకూడదు. ఆపద సమయంలో సహాయం చేసేవాడే నిజమైన స్నేహితుడు అనే సామెత మనకు తెలుసు. కానీ ఇది మీ విశ్వసనీయ నిజమైన స్నేహితులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే అలా కాకుండా అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీతో మాట్లాడే వ్యక్తులపై దృష్టి పెట్టడం మానేయండి. అలాంటి వారిని మీ ఇంట్లోకి రానివ్వకండి. మిమ్మల్ని ఫూల్స్ చేసే, మీ వస్తువులను సద్వినియోగం చేసుకునే లేదా ఎల్లప్పుడూ సహాయం కోసం మిమ్మల్ని పిలిచే వ్యక్తులు ఉన్నారా? వారు మీకు ఎంత సన్నిహితంగా ఉన్నా మీ ఇంట్లోకి రానివ్వకండి. ఇతరులను బాధపెట్టి కొంతమంది ఆనందపడతారు. అనుకోకుండా ఒక్కసారి మిమ్మల్ని బాధ పెడితే ఏం కాదు. కానీ పదే పదే చేస్తూ ఉంటే అది వారిలోని మారని వ్యక్తిత్వ లక్షణం. అలాంటి వారిని మీ ఇంట్లోకి అనుమతించకండి. వెంటనే వారి నుండి దూరంగా ఉండండి. అలాంటి వ్యక్తులు అనుకోకుండా ఇతరులను బాధపెట్టరు. కావాలనే జీవితాంతం ఇతరులను బాధపెట్టడం అలవాటు చేసుకుంటారు. ఇది మాత్రమే కాదు, అలాంటి వ్యక్తులు ఇతరుల భావాలతో సంబంధం లేకుండా తమకు అనిపించింది చేస్తారు. వారికి దూరంగా ఉండటమే ఎల్లప్పుడూ మంచిది.